Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది? karkataka rasi వారికి పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం karkataka rasi వారి యొక్క రాశిఫలం. అష్టమ స్థానంలోనేమో శని భగవానుడి యొక్క సంచారం ఒకవైపు, మరోవైపు లాభస్థానమైనటువంటి పదకొండవ స్థానం వృషభ రాశిలో మాత్రం దేవగురువు అయినటువంటి బృహస్పతి సంచారం. ఇక తృతీయ భాగ్యస్థానాల్లో కేతువు మరియు రాహు. ఒక విచిత్రవంతమైనటువంటి ఫలితంగా మనం దీన్ని అభివర్ణన చేయొచ్చు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం కూడా అష్టమ భావం శనికి సంబంధించింది. జాతకంలో గోచారవశాత్తు కూడా అష్టమ శని నడుస్తూ జీవన గమనంలో ఈ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గోచారవశాత్తు ఏకాదశ స్థానంలో బృహస్పతి రావటం, ప్రశ్నాశాస్త్రానికి వచ్చినటువంటి ఫలితాన్ని సమీకృతం చేసుకుంటే ఒక అద్భుతమైనటువంటి భాగ్య సంవత్సరం. అవును, మీరు ఉంటున్నటువంటిది వింటున్నటువంటిది నిజమే. అష్టమ శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగలిగినటువంటి మహోన్నతమైనటువంటి భాగ్య సంవత్సరంగా మనం ఈ సంవత్సరాన్ని అభివర్ణించవచ్చు. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి పనులు, వృత్తి ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు, వీటన్నిటిలో మాత్రం పురోగవృద్ధి ఖచ్చితంగా లభిస్తుంది. సహోదర సహోదరి వర్గం కుటుంబపరమైనటువంటి అంశాల్లో గనక మీకు వాళ్లతో సహకారం లభిస్తే మీకు వచ్చేటువంటి ఫలితాల్లో మరింతగా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. దైనందిన జీవితంలో ఎంతో కాలంగా విసిగి వేజారిపోయినటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అంశంగా ఈ సంవత్సరాన్ని మనం చూడొచ్చు. అయితే భాగ్యస్థానంలోని రాహు సంబంధమైనటువంటి స్థితి వల్ల మాతాపితృ సమానులైనటువంటి వాళ్ళు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, వాళ్ళకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు కలిగే అవకాశం. కాబట్టి పెద్దలకు సంబంధించిన ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సగోత్రికులైనటువంటి వాళ్ళు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మీరు ఎక్కడ ఉన్నతి సాధిస్తారోనన్న ఆలోచన చేత సహాయ సహకారాలు చేయటం మానేస్తారు. కానీ మీకున్నటువంటి పరిజ్ఞానం, భగవంతుడు మీకు ఇచ్చినటువంటి జ్ఞానం చేత మీకు మీరుగా మీ దైనందిన జీవితంలో మరో మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంది. విద్యా సంబంధమైన అంశాలు, ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు మాత్రం అద్భుతంగా ఉండబోతున్నాయనటంలో ఏమాత్రం కూడా ఆలోచన అక్కర్లేదు. ప్రత్యేకించి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు గతానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి చేదు సంఘటనలు మళ్ళీ మళ్ళీ మీకు గుర్తొచ్చి మిమ్మల్ని ఆందోళన పెడుతూ ఉంటాయి తప్ప వాస్తవికమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు నడిచేటువంటి కాలమంతా కూడా మీదే. మీరు ఊహించనటువంటి గొప్ప ఫలితాల్ని మాత్రం తప్పకుండా మీరు పొందుతారు. అనుకూలవంతమైనటువంటి భాగ్య సంవత్సరంగా ఈ సంవత్సరం ఉండబోతుంది అనటంలో ఏమాత్రం కూడా మీకు ఆలోచన అక్కర్లేదు. దైనందిన జీవితంలో అష్టమ శని ఉన్నప్పటికీ కూడా కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం చదువుతూ ఉన్న కాలభైరవ స్వామి వారిని కనుక మీరు పూజిస్తూ ఉంటే విపత్కరమైనటువంటి బాధల నుండి మీరు విముక్తులవుతారు. జీవితంలో ఎంతో కాలంగా ఆర్థిక నష్టం వచ్చిందను, ఆరోగ్య నష్టం అవుతుందను, ఏ పని చేసినా కలిసి రాదనుకున్నటువంటి భావనతో ఉన్న మీకు కాలభైరవుణ్ణి విశేషంగా అనుగ్రహం పొందుతూ ఉన్నట్టయితే దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క బలం వల్ల ఊహించనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. జీవితంలో విసిగి వేజారిపోయాం, బాగా నష్టపోయాం, ఇక ఏమీ చేయలేమనుకుంటున్నటువంటి దశల్లో మాత్రం మీరు చాలా ఉన్నతంగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొంది జీవన గణనలో చాలా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కలిగేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి భాగ్య సంవత్సరంగా మనం చూడొచ్చు. ఈ పృథ్వీ మీద రాహుకేతు స్వరూపాలకి ప్రశస్తవంతమైనటువంటి పుణ్యస్థలిగా ఉన్నటువంటి జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారి యొక్క ఆలయ ప్రాంగణాన్ని ఒక్కసారి దర్శించండి. రాహుకాల సమయంలో అమ్మవారికి స్వామివారికి జరిగేటువంటి అభిషేక క్రతువులో పాల్గొన్నట్టయితే యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుతారు. తత్కారణంగా యోగదాయకమైనటువంటి పరిస్థితులు మీ దైనందిన జీవితంలో వచ్చేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా ఉండబోతుంది. కాలభైరవ స్వామిని ఆరాధన చేయటంతో పాటు శనివారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉన్న నువ్వుల నూనెను గనక దానంగా ఇచ్చి వచ్చిన సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు. మీ దైనందిన జీవితంలో ఇప్పటి వరకు పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడటమే కాదు, విద్యా సంబంధమైన విషయాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలు మాత్రం చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు చూడబోతూ ఉన్నట్టుగా ఈ సంవత్సరాన్ని మనం చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అష్టమ శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి భాగ్య సంవత్సరంగా చెప్పచ్చు. మీ సంతానం యొక్క అభివృద్ధి బాగుంది. వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. సమాజంలో మీ ఖ్యాతి పెరుగుతుంది. మీరు నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తుల నుండి ఆర్థికంగా చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందుతాయి. జీవితంలో మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆకస్మికమైనటువంటి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభము కలుగుతుంది. ఊహించనటువంటి ప్రజా సంబంధమైనటువంటి ఆదరణ కూడా లభించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం భావన చేయొచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల పరిస్థితులన్నీ కూడా గత ఆరు నెలలు సంవత్సరంగా మనకు సరిగ్గా లేవనో, ఏదో కారణంగా ఇబ్బందులు కలుగుతున్నాయనో మీరు అనుకోవచ్చు. కానీ ఇబ్బందుల నుండి కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందబోతున్నారంటంలో ఏమాత్రం కూడా ఆలోచన అక్కర్లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త.
విరామం, విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి ప్రయత్నాలు, మానసికమైనటువంటి ఆందోళనల వల్ల ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. నరఘోష, నరదిష్టి, నరపీడలు పొంచి ఉన్నాయి. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే విపత్కరమైనటువంటి సమయంలో ఎంతో గొప్ప సమస్య అని వాళ్ళు భావించింది అతి సులభంగా మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. దీన్ని చూసి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని చూసి అసూయ, రాగద్వేషాలకు లోనయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదైనా మంచి జరిగే వరకు, విజయం సాధించే వరకు బయటకి చెప్పకపోవటమే చెప్పదగినటువంటి సూచన. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది, అనుకూలవంతమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి. ప్రయత్నాన్ని కొనసాగిస్తే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కేటువంటి భాగ్య సంవత్సరంగా మనం ఈ సంవత్సరాన్ని భావన చేయొచ్చు.